ప్రేమ పేరిట ఉన్మాది పాల్పడిన కిరాతకానికి బలైన ఇందుమతి కుటుంబానికి పరామర్శలు వెల్లువెత్తాయి. ప్రభుత్వ ప్రతినిధులు, రాజకీయ నేతలు, ప్రజా సంఘాల వారు ఆ కుటుంబానికి సానుభూతి తెలిపారు. అన్ని విధాలుగా అండగా ఉంటామన్న సర్కారు 2.5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించింది. కారకుల్ని కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేసింది.
పశ్చిమ గోదావరి జిల్లా చాటపర్రులో కిరాతకుడి ఆకృత్యానికి ప్రాణాలు కోల్పోయిన ఇందుమతి కుటుంబం ఇంకా ఆ విషాదం నుంచి తేరుకోలేదు. అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసిన కుమార్తె దుర్మార్గుడి పైశాచికానికి అనంతలోకాలకు వెళ్లిపోయిందంటూ రోదిస్తోంది. ఆ కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి పీతల సుజాత ఘటనా పూర్వాపరాలను తెలుసుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని యువతి తల్లిదండ్రులు మంత్రి దృష్టికి తెచ్చారు. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు జరుగుతుందని, కారకులను కఠినంగా శిక్షిస్తామని ఆమె భరోసానిచ్చారు. ప్రభుత్వం తరపున 2.5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.
ఎవరు బాధ్యులు ఉన్నా సరే వాళ్ళ మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని కూడా నిన్న నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత డెఫినెట్గా సరే బాధ్యులు ఎవరైనా సరే మేము కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గౌరవ సీఎం గారితో మాట్లాడి కూడా బాధితుల కుటుంబానికి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి కూడా మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఇందుమతి మృతిపై విచారణకు ఆదేశాలు జారీ చేసినట్లు మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి తెలిపారు. బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించిన ఆమె పోలీసుల వైఫల్యముంటే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. యువతి తల్లిదండ్రుల శోకాన్ని చూసి రాజకుమారి కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఖచ్చితంగా దోషులను శిక్షించేదానికి ప్రయత్నం చేస్తాము. కేసుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలిస్తే మహిళా కమిషన్ సహించదు. మహిళా కమిషన్ ఉందే మహిళలు న్యాయం చేయడం కోసం. కాబట్టి ఈరోజు ఇటువంటి సంఘటన జరగడం అనేది దురదృష్టం. కఠిన శిక్ష ఉంటుంది, ఆ కుటుంబానికి న్యాయం చేయడం ఉంటుంది.
ఇందుమతి మృతికి కారణమైన నిందితులను దండించాలంటూ ఏలూరు ప్రభుత్వాస్పత్రి వద్ద చాటపర్రు గ్రామస్తులు, రాజకీయ పక్షాలు, వివిధ సంఘాల ప్రతినిధులు ఆందోళన నిర్వహించారు. వారిని అడ్డుకునేందుకు పోలీసులు యత్నించగా కాసేపు తోపులాట జరిగింది.
ఏవో కొన్ని వార్తాపత్రికలలో మొదట ఆత్మహత్య కింద, తర్వాత హత్య కింద నమోదు చేశారు పోలీసులు అనేది పూర్తిగా అవాస్తవం.